Praise the Lord. నిత్యుడగు తండ్రియగు యేసు క్రీస్తు ప్రభుల వారి అత్యున్నతమైన నామమునకు సర్వయుగములలో మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. మీకు పునరుత్థానపు శుభములు యుగయుగములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వాక్య భాగం. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి అనుభవించుచు ఆత్మీయ యాత్రలో ఆనందముగా నడిపించబడుచున్న వారసులారా, మనము నిత్యము ప్రేమించుచు ఆరాధించుచు ఘనపరచుచున్న తండ్రి జ్యోతిర్మయుడు, పరలోకమందున్న తండ్రి, ఆత్మలకు తండ్రి, నిత్యుడగు తండ్రి. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయనే అందరికీ పైగా ఉన్నవాడు, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నవాడు. మాకు తండ్రివి నీవే యెహోవా, అనాది కాలము నుండి నీవే మాకు తండ్రివి, అనాది కాలము నుండి మా విమోచకుడు అని ఆయనకు పేరు. మేమందరము నీ చేతి పనివారమై ఉన్నాం. అవును ప్రియులారా, ఈ సృష్టి యావత్తుకు ఆయనే తండ్రి అయిన దేవుడు. మనలను నిర్మించినవాడు, రూపించినవాడు, సృజించినవాడు, మనలో ఉన్నవాడు, మనలో వ్యాపించి ఉన్న పరలోకమందున్న తండ్రి. అలాంటి తండ్రిని కలిగి ఉన్న మనము ధన్యులము. కావున నా దేవుని ప్రియులారా, మనము కలిగి ఉన్న తండ్రి మన ఎడల ఎంతో జాలి, దయ, కరుణ, ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు. మన అపరాధములన్నీ క్షమించువాడై ఉన్నాడు. మన భారములను, బాధ్యతలను భరించేవాడై ఉన్నాడు. మనను ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచేవాడై ఉన్నాడు. మనను గద్దించి, బుద్ధి చెప్పి, శిక్షించి, క్రమశిక్షణలోకి నడిపించి పరిశుద్ధులుగా బ్రతుకున్నట్లు చేయగల గొప్ప తండ్రి. మనము అడగక మునిపే మన అక్కరలు ఎరిగినవాడు, తగిన సమయములో మనకు ధారాళముగా దయచేయువాడు, శ్రేష్టమైన వాటిని మనకు దయచేయువాడు. అలాంటి తండ్రి ఎదుట విధేయులమై తండ్రిని ప్రేమించి, సన్మానించి ఘనపరచెదము. మన తండ్రి మహిమగలవాడు, రాజ్యము గలవాడు, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనవాడు, అనేక నివాస స్థలములు పరలోకమందు కలిగి ఉన్నవాడు, వాగ్దానములు గలవాడు, జీవము గలవాడు, ఆశీర్వదించేవాడై ఉన్నాడు, పరిశుద్ధత గలవాడై ఉన్నాడు. అట్టి తండ్రి ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి చెయ్యుదుము. భయపడకు, బాధపడకు. తండ్రి లేని వారికి ఆయనే తండ్రి అయి ఉన్నాడు. నా దేవుని ప్రియులారా, జన్మనిచ్చిన తండ్రిని, వాక్యముతో నిన్ను కనిన తండ్రిని ప్రేమించెదము, ఘనపరచెదము, వారిని గౌరవపరచెదము. అనేకులు జన్మనిచ్చిన తండ్రిని వారిని తండ్రిని ఘనపరచక వృద్ధాప్యములో విడిచిపెట్టిన వారుగా కనబడుచు ఉన్నారు. జాగ్రత్త సుమీ, ఏది విత్తుదువో అదే కోసుకుందువు. దేవుని యొక్క ఉగ్రత, కోపం నీ మీదకి రాకుండునట్లుగా నీ తండ్రిని సన్మానించుము. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని ప్రేమించుము. నిశ్చయముగా పరలోకమందున్న తండ్రి, వాక్యముతో కనిన తండ్రి, జన్మనిచ్చిన తండ్రిని ప్రేమించి ఘనపరిచి ఆయన రాజ్యమునకు మహిమకు వారసులుగా మార్చబడుదుము. ప్రార్థన. నిత్యాశ్రయ దుర్గమైన యేసునాథ, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రము చెల్లించుచు ఉన్నాం. మా అందరికీ మీరు తండ్రిగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మా ఎడల ప్రేమను చూపించగలిగిన తండ్రిగాను, జాలిగల తండ్రిగాను, మా బాధ్యతను భరించగలిగిన తండ్రిగాను, మమ్మల్ని సృజించి నిర్మించి రూపించిన తండ్రిగాను, మమ్మల్ని నడిపించి మా అక్కరలు ఎరిగి పరలోక రాజ్యమునకు మమ్మల్ని తీసుకుని వెళ్ళే తండ్రిగాను, నీ మహిమగల రాజ్యమునకు మమ్మల్ని వారసులుగా చేసే తండ్రిగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. జీవితకాలమంతయు తండ్రిగా ఉన్న మీకు కృతజ్ఞులమై విధేయులమై మీ మాటకు లోబడుచు జీవితకాలమంతా మీ అడుగు జాడలు నడిపించబడుతూ ఎప్పటికెన్నటికీ మీకు అపకీర్తిని తీసుకుని వచ్చేవారిగా కనపడక ఘనపరిచేవారిగా మా ద్వారా మీ నామం మహిమపరచబడినట్లుగా అట్టి కార్యములు మాలో జరుగునట్లుగా కృప చూపించి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయనే తండ్రి అయి నడిపించును గాక. God bless you.